ఒక ఐదు పేర్లు చెప్తాను.
హ్మ్.
Emmanuel, Suman Shetty, Madhuri Duvvada, Demon Pavan and Jawan Pawan Kalyan.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఐదుగురు అయితే బాగా ఆడుతున్నారు.
ఓకే. మీ సపోర్ట్ ఎవరికుంటుంది మరి?
ఇమాన్యుల్ మా ఫ్రెండ్ కాబట్టి ఆయనకి ఫుల్గా సపోర్ట్ ఉంటుంది.
హ్మ్.
అలాగే సుమన్ శెట్టి కూడా మా వైజాగ్ అబ్బాయే, మా ఇద్దరం కొన్ని సినిమాలు కూడా యాక్ట్ చేసాము, ఆయనకు కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మాధురి లేడీస్లో అయితే మాధురికి, దువ్వాడ మాధురికి నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది.
ఓకే. ఎవరు విన్ అయితే బావుంటదంటారు మరి?
ఈసారి మహిళలు రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో చూసుకుంటే శ్రీముఖ్ గారు ఫైనలిస్ట్ అయ్యారు, సెకండ్ ప్లేస్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే సింగర్ గీతా మాధురికి సెకండ్ ప్లేస్ వచ్చింది. సో ఈసారి ఎవరైనా ఒక మహిళలు ఒక టాప్ ప్లేస్లో ఉండాలి, విన్నర్గా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను.
హ్మ్. మహిళలంటే మన తెలుగు వాళ్ళున్నారు గదా! మరి వాళ్ళలో ఎవరైతే బావుంటదంటారు?
తెలుగు వాళ్ళు ఎవరైనా ఓకే, కానీ కన్నడిగాస్ రాకూడదు.
హ్మ్. ఇప్పుడు హ్మ్. అంటే బ అదే హ్మ్.
thanuja కానీ సంజన కానీ వీళ్ళు రాకూడదు. వాళ్ళు ఎందుకు రావాలి? ఇప్పుడు మొన్న మన సినిమా తీసుకుందాం, పవన్ కళ్యాణ్ గారిది.
హ్మ్. హ్మ్.
ఆయన మూవీ ఓజీ అక్కడ ఆడుతుంటే బెంగళూరులో పోస్టర్లు చింపేసి ఇక్కడ బ్యాన్ చేయాలి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
చాలా తప్పు కదా. ఇప్పుడు ప్రశాంత్ నీల్ ఉన్నాడు, ఆయన ఎవరు?
హ్మ్.
ఆయన మన తెలుగు వ్యక్తి, అనంతపురం డిస్ట్రిక్ట్ వ్యక్తి ఆయన, ప్రశాంత్ నీలకంఠం ఆయన పేరు.
హ్మ్. హ్మ్.
ఆయన వెళ్ళి కన్నడ ఇండస్ట్రీ పడిపోయిన ఇండస్ట్రీని నిలబెట్టాడు, కేజీఎఫ్ వన్ టూ తీసి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ కృతజ్ఞత లేదు. మళ్ళీ ఇంకో మినిస్టర్ అంటాడు, తెలుగు వాళ్ళందరూ ఇక్కడ కర్ణాటకలో బెంగళూరులో సాఫ్ట్వేర్ కంపెనీలు నిండిపోయారు అని అంటున్నారు. అంటే తప్పు కదా. మన ఇండస్ట్రీ మొత్తం వాళ్ళు నిండిపోయారు. సినిమా ఇండస్ట్రీ చూసుకోండి, టీవీ ఇండస్ట్రీ చూసుకోండి, ఈవెన్ సోషల్ మీడియా చూసుకోండి.
హ్మ్.
జబర్దస్త్లో యాంకర్లు కూడా వాళ్ళే, బిగ్ బాస్ విన్నర్లు కూడా వాళ్ళు.
హ్మ్.
లాస్ట్ టైం అయితే నిఖిల్ గౌడ వాడు విన్నర్ అయ్యిండు, నాకు అసలు నచ్చనే లేదు.
హ్మ్. మరి అంటే తెలుగు వాళ్ళు ఎంతమందున్నా గూడా వేరే వాళ్ళని వేరే నుండి తీసుకొస్తున్నారు. వేరే ఇండస్ట్రీ నుండి. ఏం చెప్తే ఏమన్
నేను అదే చెప్తున్నాను, ఇది తెలుగు బిగ్ బాస్ కాబట్టి తెలుగు వాళ్ళు ఉంటే పర్వాలేదు.
హ్మ్.
ఫిల్మ్ ఇండస్ట్రీలో వాళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీలో చూసుకోండి, ఆ రోజుల్లో ఒక జమున, ఒక సీఎం జయలలిత, ఒక బి సరోజాదేవి, తర్వాత ఒక సౌందర్య, ఒక మాలాశ్రీ, ఒక ప్రేమ, ఒక అనుష్క శెట్టి, ఇప్పట్లో శ్రీలీల, ఎవరు మన పుష్ప హీరోయిన్ రష్మిక మందాన, ఓమ్మో ఎంతమంది మొత్తం వాళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా హీరోలకు హీరోల్లోకి వస్తే ఒక సుమన్ గారు, ఒక బా ఒక అర్జున్ గారు, ఒక ఉపేంద్ర, ఒక ప్రకాష్ రాజ్, అంతా వాళ్ళే ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అట్లా అనలేదే ఎప్పుడు కూడాను. కానీ వాళ్ళు అంటున్నారనమాట, మా కర్ణాటకలో వీళ్ళు నిండిపోతున్నారని మాట్లాడడం బాగోలేదు అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు
ఎవరు మంచిగా ఎవరు గేమ్ ఆడుతున్నారు? ఎవరు ఎక్కువ ఎన్ ఎంటర్‌టైన్‌మెంట్ కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు?
లేడీస్లో అయితే మాధురి బాగా ఆడుతుంది, దువ్వాడ మాధురి. ఆమె ఫైర్ బ్రాండ్ అనమాట.
హ్మ్.
ఆమెను చూస్తే ఒక సీఎం జయలలిత, ఒక మాయావతి, ఒక మమతా బెనర్జీ గుర్తుకొస్తున్నారు, అలా విరుచుకు పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎమ్మాన్యుల్ అయితే బాగా జెన్యున్గా ఆడుతున్నాడు, ఎమ్మాన్యుల్ బాగా ఆడుతున్నాడు.
హ్మ్.
అలాగే నిదానమే ప్రధానం అంటారు కదా, స్లో విన్స్ the race అంటారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎవరు మన సుమన్ శెట్టి, ఆయన కూడా నాకు బాగా పరిచయం, మా వైజాగ్ అబ్బాయి, ఆయన కూడా బాగానే ఆడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఫేవరెట్ అంటే ఎమ్మాన్యుల్, లేడీస్లో దువ్వాడ మాధురి.
హ్మ్. హ్మ్.
అలాగే డీమెన్ పవన్ కూడా బాగా మా గేమ్స్ అన్నీ బాగా ఆడుతున్నాడు ఫిజికల్గా, అందగాడు కూడా కదా, గ్లామర్ కూడా ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఫిజికల్ టాస్క్లు, మెంటల్ టాస్క్లు బాగానే ఆడుతున్నాడు.
హ్మ్.
కాకపోతే ఎవరిని పట్టించుకోవడం లేదు, ఎవరు ఎలా పోతే నాకేంటి అన్నట్టు ఉంటున్నాడు. అలాగే ఉంటారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఈయన మన జవాన్ పవన్ కళ్యాణ్ ఆయన కూడా బాగానే మాట్లాడుతున్నాడు.
హ్మ్. ఓకే. ఈ మొత్తం సీజన్‌లో ఎవరు కంటెస్ట్ ఏ ఈ కంటెస్ట్ ఇప్పుడున్న వాళ్ళలో ఎవరు బాగా ఆడట్లేదు, మీకు ఎవరు నచ్చట్లేదు అండ్ ఎవరిని చూస్తే చిరాకు వస్తుందంటే ఏం చెప్తారు?
చెప్పాను ఒక్కలంటే ఇమ్మాన్యుల్. చిరాకు ఎవరిని చూస్తున్నా రావడం లేదు. కాకపోతే కన్నడిగాస్ని బయటికి పంపించేసాలి, సంజనాని thanuja.
హ్మ్. హ్మ్.
ఎందుకు మన ఇండస్ట్రీలో వాళ్ళు ఎందుకు, మన సినిమాలు వాళ్ళు బ్యాన్ చేసినప్పుడు వాళ్ళని ఎందుకు మనం నెత్తి మీద పెట్టుకోవాలని
హ్మ్.
మరి ఇప్పుడు కెనడియన్స్
హ్మ్. హ్మ్.
నా క్వశ్చన్.
అంటున్నారు, బెంగళూరు బుజ్జితో మీరు బాగానే ఉన్నారు కదా.
బెంగళూరు బుజ్జి అలా ఓవర్ యాక్షన్ చేయలేదు కదా, ఆయన ఏ ధర్నాల్లో పాల్గొలేదు కదా.
హ్మ్.
ఆయన కూడా కెనడియన్.
ఆయన ఆయన ఒక విధంగా చెప్పాలంటే మన ఆంధ్ర వ్యక్తి అనుకోవడం, మదనపల్లి పక్కనే ఉంటుంది అల్లూరు శ్రీనివాసపుర.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక రకంగా సగం ఆంధ్ర సగము ఏదే. నేను కన్నడిగాస్ని ఎవరిని బ్లేమ్ చేస్తున్నానంటే మన పవన్ కళ్యాణ్ సినిమాని బ్యాన్ చేయాలని కొంతమంది మూకలు బయటకు వచ్చాయి కదా, వాళ్ళ కోసం నేను మాట్లాడు, అందరి కోసం నేను అనడం లేదు.
హ్మ్.
నాలుగు కోట్ల మంది కన్నడిగాస్ ఉన్నారు, మనం తెలుగు వాళ్ళు ఎనిమిది కోట్ల పైన ఉన్నాము. సో అందరినీ అన్న కదా నేను, మనల్ని ఎవరైతే బ్యాన్ చేయాలంటారో నేను అంటున్నది అదే, మన సినిమాలు బ్యాన్ చేయాలని వాళ్ళు అన్నారు.
హ్మ్.
సో వాళ్ళు మనం ఎందుకు పెట్టుకోవాలి ఇక్కడ నేను అంటున్నాను.
బిగ్ బాస్‌ని బ్యాన్ చేయాలని అంటున్నారు కదా!
బెంగళూరు బుజ్జి అంటే నాకు ప్రపంచవ్యాప్తంగా ఫ్రెండ్స్ ఉన్నారు. అలాగే నేను ఎప్పుడు చూడను, మతాలు వేరైనా భాషలు వేరైనా ప్రాంతాలు వేరైనా అందరం ఫ్రెండ్స్.
బిగ్ బాస్ బ్యాన్ గురించి ఏం చెప్తారు? హ్మ్.
కాకపోతే బెంగళూరు బుజ్జి కూడా ఆ విషయంలో వాళ్ళనే తిడుతున్నాడు, బెంగళూరు వాళ్ళని ఇట్లా అని ఉండకూడదు, వాళ్ళు ఇట్లా ఓజీని బ్యాన్ చేద్దామని అని ఉండకూడదని ఆయన అన్నాడు. ఆయన మనకి ఎప్పుడు సపోర్ట్ చేస్తాడు, ఆయన కర్ణాటకలో ఏమి ఎంట్రీలు కూడా ఇవ్వడు, ఎప్పుడు పాపం అతను హైదరాబాద్ వస్తాడు.
హ్మ్.
అది నేను చెప్పేది.
బ్యాన్ బిగ్ బాస్ బ్యాన్ అంటున్నారు కదా! ఏం చెప్తారు?
బ్యాన్ చేయకూడదండి. ఇప్పుడు రెండు వేల మంది వర్కర్స్ ఉన్నారు అందులో, లైట్ మ్యాన్లు కావచ్చు, హౌస్ కీపింగ్ వాళ్ళు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అసిస్టెంట్ డైరెక్టర్లు కావచ్చు, డిఓపీలు కావచ్చు, బిగ్ బాస్ కంటెస్టెంట్లే మొత్తం ఇరవై రెండు మంది, ఆరుగురు వెళ్ళిపోయినారు బయటికి.
హ్మ్. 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 హ్మ్.
ఇంతమంది హోస్టులు ఉన్న ఈ షోని ఎంతమంది బతుకుతున్నారు దీని మీద?
హ్మ్.
వాళ్ళ బతుకు తెరువు మీద మనం ఎందుకు దెబ్బ కొట్టడం చాలా రాంగ్ అది. కాకపోతే మొన్న హిందీలో ఒకటి చూసే ఉంటారు, ఒకటి ఒక అబ్బాయి అండర్వేర్ వేసుకొని పరుపు ఎక్కిస్తాడు, బెడ్షీట్ కప్పుకుంటాడు, అది చాలా రొమాంటిక్గా బ్యాడ్గా అనిపించింది.
హ్మ్. హ్మ్.
అది చూసి వీళ్ళంతా బ్యాన్ చేయాలన్నారు.
హ్మ్. హ్మ్.
బ్యాన్ చేయడం అంత మంచిది కాదు, చేయకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకళ్ళు పట్టు కొట్టినట్టు ఉంటుంది.
ఓకే.
అన్నపూర్ణ స్టూడియోలో ఎంతమంది బతుకుతున్నారు ఆర్టిస్టులు, వాళ్ళందరూ పట్టుకొట్టినట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి కాకపోతే కొంచెం మనం తెలుగు వాళ్ళం కాబట్టి కొంచెం గౌరవ గౌరవంగా బతికే వాళ్ళం కాబట్టి కొంచెం గౌరవప్రదంగా ఉంటే మంచిదని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
బతికేవాడు ఎక్కడైనా ఎట్లనైనా బతుకుతాడు కదా. బిగ్ బాస్ వల్లనే నేను బతుకుతున్నా, జీవితం సాగిస్తున్నాను కాదు. ఏ పనైనా చేసుకొని బతకొచ్చు.
ఏ పని అంటే ఆర్టిస్టులకి అదే కదా పని.
సో, బిగ్ బాస్ చూస్తున్నారా అన్న?
చూడాలి కన్నా పెట్టినప్పుడు.
హ్మ్. ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు మరి?
ఒకరికనేం కాదు, ప్రస్తుతానికి అందరికీ సపోర్ట్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరు వెళ్తున్నారు ఏంటి అని చూడాలి.
హ్మ్. హ్మ్. ఎవరు విన్ అయితే బాగుంటదంటారు ఈసారి?
నేను జబర్దస్త్
హ్మ్. ఇమాన్యుయలా? హ్మ్.
బెటర్గా ఉన్నాడు, సో ఆయనకి నా ఓటింగ్.
హ్మ్. ఇంకెవరెవరు బాగా ఆడుతున్నారు ఈ సీజన్?
ఏ ఇంకా అందరూ నార్మల్ భయ్యా.
హ్మ్.
అంటే కొట్టుకోవటం, తిట్టుకోవటం, ఆ లవ్వులు ఎంత ఈ చెత్త అంతా వేస్ట్.
హ్మ్.
కొంచెం బెటర్గా అందరినీ ఆకట్టుకునేది వ్యక్తి ఆయన ఒకడు.
హ్మ్. సుమన్ శెట్టి ఎట్లా ఆడుతున్నాడు?
సుమశెట్టి పర్లా, కెప్టెన్ కొట్టాడు కదా.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఏంటంటే ఎక్కడ దొరకట్లా, ఎంతవరకు ఆడాలో అంతవరకు ఆడుతున్నాడు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో స్టెప్ బై స్టెప్ బాగా బెటర్గా చేసుకుంటూ వస్తున్నాడు.
హ్మ్.
ఈసారి కప్పు ఆయనకే అనుకుంటున్నాను నేను.
ఓకే.
అది
ఈ thanuja, ఇమాన్యుయల్ వీళ్ళిద్దరు ఫస్ట్ లవ్ ట్రాక్ రన్ చేశారు. ఇప్పుడేమో గొడవలు పడుతున్నారు కదా మరి.
అప్పుడు ఎంత గొడవలు పడితే అంత లవ్ స్ట్రాంగ్ అయ్యిద్ది, మనకు తెలిసింది అది.
హ్మ్.
సో ఎన్ని గొడవలు పడితే అంత స్ట్రాంగ్ ఉంటుంది.
హ్మ్.
సో మంచిదే గొడవలు పడతాం కూడా, మా మంచికే అనుకోండి.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు ఆనందంగా హ్యాపీగా ఉంటే ఎవడు చూస్తాడు?
హ్మ్.
జుట్టు పట్టుకుని కొట్టుకుంటే, నడువులు ఇరక్కొట్టుకుంటే, చెయ్యి అక్కడ పడితే, కాలు ఎక్కడ పడితే జూమ్ చేసుకుని వైరల్ చేయడానికి బాగుంటుంది.
హ్మ్.
అది
ఓకే. ఈసారి ఎలిమినేట్ ఎవరైతే బాగుంటదంటారు?
అది మన చేతిలో లేదు. nagarjuna గారు తిక్కల మక్కలు చేసేస్తున్నారు, చెప్పలేకపోతున్నాం.
హ్మ్. ఓకే. ఎవరిని పడితే వాళ్ళని బిగ్ బాస్ హౌస్‌లోకి తీసుకొస్తున్నారు. బిగ్ బాస్ బ్యాన్ చేయాలని చెప్పి కొంతమంది కంప్లెయింట్ చేశారు. ఏం చెప్తారు?
కంప్లైంట్ చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు, అవన్నీ పట్టించుకోదు bigg boss nine.
హ్మ్.
ఎందుకంటే అలాంటి వాళ్ళు వల్ల ఇంకా ఇప్పుడు Bigg Boss season nine tag ఏదైతే ఉందో అది బూస్ట్ అయింది.
హ్మ్.
సో బాగా వైరల్ అవుతున్నాయి వీడియోలు కూడా అలాంటి వాళ్ళు ఉండటం వల్లే.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి కూడా కావాల్సింది వైరల్లే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు రావడం మంచిదే. అది
ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ ఆమె వెళ్ళింది, ఎట్లా ఆడుతుంది?
బాగానే ఆడుతుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆల్రెడీ అంటే సామాన్లు వాడు వాడొద్దు అంటున్నారు కదా, సో ఆ వాడు వాడకూడదులే కానీ ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు కనపడతలేదని సాఫ్ట్వేర్ చేసేవాళ్ళు, ఎంప్లాయీస్, కుర్రోళ్ళు అందరూ కూడా bigg boss nine చూస్తాం మొదలుపెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఆమె ఉంది కాబట్టి.
హ్మ్.
సో దానివల్ల హైప్ ఇంకా bigg boss nine బాగా హైప్ వచ్చింది.
హ్మ్.
సో ఇంకా బెటర్ వాళ్ళే కామెంట్స్లో వేసుకుంటున్నారులే.
హ్మ్. divvela madhuri ఎట్లా ఆడుతుంది?
ఆమె గురించి చెప్పక్కర్లా.
హ్మ్.
ఆ మాధురి అంటే గొడవ, గొడవ అంటే మాధురి.
హ్మ్.
సో ఆమె ఎక్కడ ఉన్నా సరే ఒక యుద్ధం, ఒక హైప్ అయితే దాన్ని సృష్టిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో శ్రీనివాసరావు గారు కూడా వస్తారు లోపల, కానీ టాక్ అయితే వినపడుతుంది, రావాలి, వస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు bigg boss nine అని పేరు అయితే పెట్టంలే కానీ పార్క్ అని పేరు పెట్టుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఒక లవర్స్ అడ్డాని కలిపేది హైదరాబాద్ ఏ పార్క్ వేసుకుంటారు కామెంట్స్లో వాళ్ళు వేసుకుంటారులే.
హ్మ్.
సో అట్లా నడుస్తుంది అది.
హ్మ్. హ్మ్. ఎవరు విన్ అయితే బాగుంటదంటారు మరి?
ప్రస్తుతానికి ఎవరు అంటే మనం చెప్పలేం భయ్యా, అది చూసే ఆడియన్స్ ఓటింగ్.
హ్మ్. మీ సపోర్ట్ మీ సపోర్ట్ ఎవరికి?
నేను అందరికీ సపోర్ట్ చేస్తున్నా, నాకు ఎవరు శత్రువులు లేరు దాంట్లో. అది.
హ్మ్.